ఆంధ్రప్రదేశ్లోని రాజంపేట లోకసభ సభ్యుడు పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారికి భారత ప్రభుత్వం అత్యంత గౌరవమైనటువంటి అత్యంత అరుదైన అవకాశాన్ని కల్పించింది. ఏంటి ఆ అరుదైనటువంటి అవకాశం అంటే, ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి అమెరికాలోని న్యూయార్క్ వేదికగా ఐక్యరాజ్య సమితి యొక్క సాధారణ సభ జరుగుతుంది. ఆ సాధారణ సభకు మన భారత తరపున పదహారు మంది పార్లమెంటు సభ్యులతో కూడినటువంటి ఒక బృందం వెళ్ళబోతుంది. ఆ బృందంలో ఒక సభ్యుడు మిధున్ రెడ్డి గారు. ఈ బృందానికి మన Telugu M P, Rajahmundry M P, B J P M P madam Purandeswari గారు నాయకత్వం వహించబోతున్నారు. ఈ ఐక్యరాజ్య సమితి సాధారణ సభకు ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్నటువంటి నూట తొంభై మూడు దేశాల నుంచి కూడా బృందాలు రాబోతున్నాయి. అంటే ఇది చాలా అరుదైనటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చు. సరే, ఇప్పుడు ఎందుకు ఇది ఇంత చర్చలోకి వచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కేవలం నలుగురు మాత్రమే లోక్సభ సభ్యులుగా ఎన్నికలు కావడం జరిగింది. అందులో మిధున్ రెడ్డి ఒకడు. మిగతా ఇరవై ఒక్క మంది కూడా కూటమికి సంబంధించినటువంటి లోక్సభ సభ్యులు ఉన్నారు. కానీ ఒక మేడం పురంధేశ్వరి గారిని తప్ప మిగతా ఎవరిని కూడా ఎన్నిక చేయలేదు. అంటే ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించి ఏ ఒక్క సభ్యుని కూడా ఎన్నిక చేయలేదు. ఇది బాగా చర్చకు వచ్చింది. దీని మీద ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నటువంటి తెలుగుదేశం ఎంపీలు కొందరు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో, అంటే ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ పెద్దలతో మాట్లాడినట్టుగా, ఎందుకు మిధున్ రెడ్డి గారికి అవకాశం కల్పించినారు, ఈ అవకాశం వల్ల ఆంధ్రప్రదేశ్లో మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అదేకాక మిధున్ రెడ్డి గారు లిక్కర్ కేసులో ఉన్నాడు, మళ్ళీ అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, బెయిల్ క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఇలా రకరకాల చర్చలు జరుగుతున్నాయి అనేటువంటిది వివిధ మాధ్యమాల ద్వారా మనం వింటున్నాం ఈరోజు ఉదయం నుంచి కూడా. సరే, మిధున్ రెడ్డి వైపు నుంచి చూసినప్పుడు ఎందుకు ఎన్నికైనాడంటే ఆయన కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. లోక్సభకు వరుసగా మూడు సార్లు గెలిచినటువంటి వ్యక్తిగా, లోక్సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభ పక్షనేతగా ఉండడం, చాలాసార్లు లోక్సభలో లోక్సభ స్పీకర్ ప్యానల్స్లో ఆయన కూడా ఒక సభ్యుడిగా ఉండి లోక్సభను కూడా చాలాసార్లు నడప నడపగలిగిండు. చాలా సీనియారిటీ ఉంది. ఏ అంశంపైన అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. ఎంత క్లిష్టమైన సబ్జెక్ట్ అయినప్పటికీ దాన్ని సరళంగా మాట్లాడేటువంటి టాలెంట్ ఆయనకుంది. బహుశా ఎన్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు ఆయనకు అవకాశం ఉండి ఉండొచ్చు. కానీ ఇటువైపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఏదో అందరికీ తెలుసు. ఆ మీడియాలో కానీ వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ఇదేంది ఇట్లెందుకు కల్పిస్తారు అవకాశం, కూటమికి సంబంధించి ఇరవై ఒక్క మంది పార్లమెంటు సభ్యులుంటే, అదే లోక్సభ సభ్యులుంటే అటువైపు నలుగురు ఉన్నటువంటి అందులో ఒక వ్యక్తికి ఎందుకు కల్పిస్తారు, దీని వెనుకల ఏదో జరుగుతుంది, రాజకీయంగా చాలా మార్పులు జరగబోతున్నాయేమో. మిధున్ రెడ్డి ఇప్పటి వరకు అంటే మొన్నటి వరకు జైల్లో ఉన్నాడు, ఆయన బయటికి రావడానికి కూడా బీజేపీ సహకరించినట్టుంది, ఆయన భవిష్యత్తులో బీజేపీలో చేరబోతున్నాడు, ఆ ఒప్పందంలో భాగంగానే ఆయనకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేటువంటి అనేక రకాలైనటువంటి అర్థం పర్థం లేనటువంటి చర్చలు, వాదోపవాదాలు, ఎవరు అభిప్రాయాలు చెప్తున్నారు. సరే, దాంట్లో నిజం లేనప్పుడు, వాస్తవంగా ఉన్నప్పుడు ఆ చర్చలకు పెద్ద విలువ కూడా ఉండదు. కానీ రాజకీయం భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి చైతన్యవంతం చైతన్యవంతమైనటువంటి రాజకీయాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉండయి. సరే, దీని మీద కూటమికి సంబంధించిన వ్యక్తులు ఇంకా టైం ఉంది కాబట్టి ఏ విధంగా మాట్లాడతారనేది తర్వాత చూద్దాం. ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉంది అంటే అందరికి తెలిసింది, రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ప్రపంచ దేశాల మధ్య శాంతి వాతావరణం ఉండాలని, ప్రపంచ దేశాల మధ్య సామరస్యం సహకారం ఉండాలని, ముఖ్యంగా మానవుల పరిరక్షణకు సంబంధించి మానవ హక్కులకు సంబంధించి అనేక అంశాల గురించి చర్చించుకోవడానికి, సాధించుకోవడానికి అంతర్జాతీయంగా ఒక వేదిక ఉండాలనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల నలభై ఐదులో ఐక్యరాజ్య సమితి ఏర్పాటైంది. ఆ ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా కొన్ని అంగాలు లేదా భాగాలు అనేటివి ఉంటాయి. వాటిల్లో ఐక్యరాజ్య సమితి సాధారణ సభ ఒకటి. అందుకు అది అంత ప్రాధాన్యత ఉంది. ఈ ప్రపంచంలో అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి ఒక పెద్ద వేదిక అనేది బహుశా ఇంకొకటి ఉండి ఉండకపోవచ్చు. అలా ఏదైనా ప్రైవేట్ పరంగా ఉండొచ్చు, కానీ ఒక ప్రభుత్వ పరంగా ఒక అంతర్జాతీయంగా దేశాలకు సంబంధించి అతిపెద్ద వేదిక ఇది ఐక్యరాజ్య సమితికి చెప్పుకోవచ్చు. అలాంటి దాంట్లో సభ్యులుగా ఉండడం, మాట్లాడే అవకాశం రావడం వల్ల అది గౌరవమైందిగా అరుదైనటువంటి అవకాశం కూడా చెప్పుకోవచ్చు. చూద్దాం దీని మీద ఇంకా ఏం రాజకీయాలు మాట్లాడతారు.